Good morning, good afternoon, good evening. ముఖ్యంగా పవర్ ప్రజెంటేషన్ చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు ఒకప్పుడు ఆయన కరెంటు మంత్రిగా చాలా అద్భుతాలు సృష్టించి చాలా తక్కువ రేటుతోటి కరెంటు ఉత్పత్తి చేసిన ఘనత ఈ ఈయనకుంది. అయితే ఈయన కేసీఆర్కు అనుమయ శిష్యుడు, అంటే ఇద్దరు కూడా ఒక పద్ధతిలో చాలా గురు శిష్యులు. ఇది ఈ అనుబంధం చాలా సంవత్సరాల నుంచి ఉండి ఈయనకు కరెంటు మంత్రిగా ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు ఆయన పవర్ ప్రజెంటేషన్ చేశాడు కాళేశ్వరం మీద. కాళేశ్వరం గురించి మనం మాట్లాడుకుంటే అసలు చట్టాలు, అదేవిధంగా పర్యావరణ అనుమతులు, డిపిఆర్లు ఇవన్నీ మాకు అవసరం లేదు. మేమే రాజులం, మేమే చెప్తే అది కట్టడం, మాకు క్యాబినెట్ అప్రూవల్ అక్కర్లేదు, క్యాబినెట్ అంటే నేనే, నేనంటే క్యాబినెటే, తెలంగాణ అంటే నేనే అనేటువంటి కేసీఆర్కు ఒత్తాస పలుకుతూ ప్రతి మాట వెనకల కేసీఆర్ అనేటువంటిది భావితరాలకు ఉపయోగపడేటట్లు ఈ యొక్క కాళేశ్వరాన్ని కట్టినామని, బ్యారేజీలు కట్టినామని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఉపన్యాసం ప్రజెంటేషన్ చేశాడు. ఇక ఈయనకున్నటువంటి నాలెడ్జ్కి నీటిపారుదల మీద హ్యాట్సప్. ఎందుకంటే ఆయన కారు వేసుకొని వెళ్ళి ప్రతి బ్యారేజ్ని ప్రతి ఎక్కడి నుంచి మొదలు పెట్టాడంటే లాస్ట్ కాళేశ్వరం దగ్గర ఒక బ్యారేజ్ అనుకో, ఆనకట్ట అనుకో, అక్కడ నీళ్లు వదిలిన తర్వాత గేట్లు రకరకాలైనటువంటి పరిస్థితులంతా కూడా చూపిస్తూ ఈ యొక్క ఒక గేటు మాత్రం లీకేజ్ అయింది, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు, ఈ ప్రభుత్వము నీళ్లను వదలాలి, రైతులకు ఇబ్బంది పెడుతుంది, బటన్ నొక్కితే నీళ్లు పోతాయంట. ఇది ఆయన చెప్పినటువంటిది. ఒక మాట చెప్దాం. ఇక్కడ ఆయన చెప్పినటువంటివి ఇక్కడ అన్ని పంపుల గురించి చెప్పాడు ఆయన. లక్ష ఏడు లక్షల క్యూసెక్కుల నీరు, కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ బరాజ్ నీళ్లు అందుబాటులో ఉన్నాయి, గోదావరి ప్రాణహిత నీళ్లు ఇవన్నీ కూడా ఏదో కొద్దిగా కూలింది తప్ప ఇది నానాక యాగి చేస్తున్నారు. మేడిగడ్డ దగ్గర పదహారు టీఎంసీల నీటిని ఆపుకోవచ్చు, అవసరం పడితే మనం వాడుకోవచ్చు అని చెప్పుకుంటూ ఆయన అక్కడి నుంచి మొదలుకొని కాళేశ్వరం మొదలుకొని ఎల్లంపల్లి, అదేవిధంగా సుందిల్లా, ఇవన్నీ పేర్లు చెప్పుకుంటూ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తాయి, అక్కడి నుంచి మేడిగడ్డకి వెళ్తాయి, మేడిగడ్డ నుంచి ఎక్కడ వెళ్తాయి అన్నీ కలుపుకుంటూ మానేరు డ్యామ్, తర్వాత మల్లన్న సాగర్, మళ్ళా తర్వాత ఫామ్ హౌస్ గురించి చెప్పలేదు ఆయన. ఫామ్ హౌస్ చెప్తే చాలా బాగుండేది. ఫామ్ హౌస్కు ఒక ఛానల్ను, ఒక లైన్నే వేసుకొని ఎర్రగడ ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్తూ ఉంది. ఈయన చెప్పింది ఏంటంటే దాని గురించి చెప్పకుండా వేరే విధంగా సూర్యాపేటకు నీళ్ళు వస్తాయని చెప్పి చెప్పాడు. అది భువనగిరిలో, తర్వాత అక్కడ ప్రాజెక్టులు ప్రతి సందర్భంలో ఈ యొక్క ప్రాజెక్టులు కట్టేటప్పుడు మేము ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొనడం జరిగింది. అప్పుడు వచ్చినటువంటి విషయాల్లో మేము చెప్పింది ఏంటంటే, ఎవరైతే రైతులు ఈ కాలువలకు కానీ ప్రాజెక్టులకు కానీ ఇంకొక దానికి కానీ భూములు ఇచ్చిన రైతులకు ఫస్ట్ కాంపెన్సేషన్ ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వ చట్టాల ద్వారా ఇవ్వండి అని చెప్పడం జరిగింది. దాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. ఇదంతా కూడా ఎప్పుడు అంటే ప్రాజెక్టులను ముందుగానే వీళ్ళు అనుకొని ఈ క్యాబినెట్లో ఏం చేశారో ఎవరికి తెలియదు, డబ్బులు ఎట్లా తెచ్చిందో ఎవరికి ప్రజలకు తెలియదు. ఇక్కడ ఇక్కడికి వచ్చి పొల్యూషన్ అనుమతులు లేనప్పుడు పొల్యూషన్కు పొల్యూషన్ కోసం అప్పుడు వీళ్ళు మీటింగులు పెట్టడం జరిగింది. కేంద్రము minister of environmental climate change వాళ్ళు అనుమతులు లేనిది ఏ ప్రాజెక్టులు ఇబ్బంది అవుతుంది, ఈ కొన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళను సలహా అడిగితే ఈ పర్యావరణ అనుమతులు తీసుకోండి, లేకపోతే భవిష్యత్తులో ఈ దీంట్లకు అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి చెప్తే అప్పుడు పర్యావరణ అనుమతుల కోసం మీటింగులు జరిగితే మేము వెళ్ళడం జరిగింది. ఇక ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డికి నువ్వు కరెంటు మంత్రిగా ఉండి నీటిపారుదలలో ఇంత విజ్ఞానాన్ని సంపాదించినటువంటి మీకు ధన్యవాదాలు. మాటకు ముందే భవిష్యత్ తరాలకు ఈ నీళ్లు పక్కన కేసీఆర్ మాట చెప్తాను అంటే కేసీఆర్లో సహాయ మంత్రివి నువ్వు, ఆయన ముఖ్యమంత్రి అయితే నువ్వు ఒక మంత్రివి. నువ్వు క్యాబినెట్లో దీని గురించి ఏమన్నా ఏ రోజైనా నువ్వు మాట్లాడినావా? మాట్లాడలేదు అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ దగ్గర పనిచేసిన మంత్రులు ఎవరికైనా ఇండివిజువల్ పవర్స్ ఉండేటివి, ఒక్క రూపాయి కూడా పవర్స్ లేవు. అలా పవర్ కావాలనుకున్న వాళ్ళు ఒక ఆయన బర్తరఫ్ అయ్యాడు, ఇంకొక ఆయన కూడా బర్తరఫ్ అయ్యారు. మంత్రులు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎవరికి కూడా పవర్స్ అనేది కేసీఆర్ ఇవ్వలేదు. ఆ పవర్స్ అన్నీ ఆయన దగ్గర పెట్టుకొని ఫామ్ హౌస్లో కూర్చొని ఇవన్నీ కూడా ఆయన చేయడం జరిగింది. ఆయన ఒత్తాసు పలికేటువంటి మీరు మీరు అనుంగ శిష్యులుగానే భావిస్తాం. మీరు రెండు ప్రాజెక్టులను మీ ఆధ్వర్యంలో జరిగినాయి.
కరెంటు కంపెనీలు. ఆ కంపెనీలకు మీరు ఏం చేశారన్నది ప్రజలందరికీ తెలిసింది. ఎంతోమంది గ్రీన్ ట్రిబ్యునల్ పోవడంతో మీటింగ్ జరిగినప్పుడు ఒక మార్కెట్లో చాలా తక్కువ ధరకు మార్కెట్లో కరెంటు దొరుకుతుంది. ఓపెన్ మార్కెట్లో మీరు తయారు చేసేటువంటి ప్రాజెక్టులలో కరెంటు కంపెనీస్లో కాలం చెల్లినటువంటి కాలం చెల్లినటువంటి టెక్నాలజీని ఉపయోగించి థర్మల్ పవర్ను వినియోగిస్తూ రెండు ప్రాజెక్టులు కడితే మార్కెట్లో దొరికేదానికంటే కూడా బయట వీళ్ళు ఉత్పత్తి చేసే దానికే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంది అనేది జగమెరిగిన సత్యం. దీనికి ఎస్టిమేట్లు పెంచి దీన్ని మీ ఆధ్వర్యంలో ఏం చేశారన్నది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు కరెంటు మంత్రిగా ఉంటూ ఏ రోజు నోరు ఇప్పని మీరు, లేదా క్యాబినెట్లో మాట్లాడిన మీరు, అసెంబ్లీలో మాట్లాడిన మీరు ఇప్పుడు చాలా ఎక్కువగా సమస్యల మీద ఫోకస్ చేస్తున్నారు. సమస్య అనేది ఎమ్మెల్యేగా బాధ్యతతోటి మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. ఎమ్మెల్యే చేయవలసిన పని ఎమ్మెల్యే చేయకుండా, అసెంబ్లీలో మాట్లాడకుండా, ఎక్కడో క్లబ్లో మీటింగ్లు పెడుతూ, పబ్బులో మీటింగ్లు పెట్టడం, అదేవిధంగా రకరకాలైన పనులు కాదు. అసెంబ్లీ అనేది దేవాలయంతో సమానంగా ఉన్న అసెంబ్లీకి పంపించేది మిమ్మల్ని ప్రజా సమస్యల గురించి తప్ప వేరేది కాదు. జగదీశ్వర్ రెడ్డి గారికి ఒక మాట మేము చెప్తున్నాం, ఇక్కడ గౌరవాలు ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది. బీఆర్ఎస్ లీడర్ ఏదో చెప్పాడని, కేసీఆర్ ఏదో చెప్పాడని కాదు, స్వతహాగా దాని మీద అవగాహన పెంచుకొని నువ్వు మాట్లాడితే బాగుండేదని మేము భావిస్తున్నాం. ఇక ఎటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ నుంచి ఈ నర్సిరెడ్డి గారు చెప్పినట్టు కింద కాలు నుంచి మోకాలు, మోకాలు నుంచి నెత్తి మీద, నెత్తి మీద నుంచి కిందికి, కింది నుంచి నీళ్లు తెచ్చేటువంటి అనే మాట ఒక మాట చెప్పాడు. అంతకంటే దౌర్భాగ్యం ఎత్తిపోయడంలో ఉన్నటువంటి బాహుబలి మోటార్సు అవి మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది. అదేవిధంగా అక్కడ టర్మినల్స్ అంటే పూల్స్ అండర్గ్రౌండ్లో మోటార్లు పెట్టడం ప్రపంచంలోనే అద్భుతమైన ప్రాజెక్టుగా చెప్పినటువంటి ఈ కాళేశ్వరం ఈరోజు తెల్ల ఏనుగులాగా దానికి ఇన్స్టాల్మెంట్ కట్టడానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇక్కడ దీంట్లో మనం చెప్పబోయేది అంటే ఒకటే సెంటెన్స్లో చెప్తాం. ఇక్కడ మహా మేధావులు ఎవరైతే ప్రకాష్ గారు కానీ, వి ప్రకాష్ గారు కానీ, లేదా ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, హరీష్ రావు గారు కానీ, ఇంకా మిగతా కేసీఆర్ గారు కానీ, వీళ్ళందరూ కలిపి అప్పు తెచ్చినటువంటి అప్పులను మీరే ఏ విధంగా కడతామని చెప్పి మీరు వాళ్ళ వెనకల నుంచి చేపించారో ఇప్పుడు వాళ్ళందరూ ఇరక్కపోయి జైలుకు పోతూ ఉన్నారు. వాళ్ళే చీఫ్ ఇంజనీర్లు, ఇంజనీర్లు ఉన్నారు. ఇంజనీర్లను ముందు పెట్టి వాళ్ళ పేరు మీద అప్పు చేపించి మీరు దాంట్లో ఏ విధంగా చేశారన్నది ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇది ఇది నా నోటితో చెప్పడానికి అంత బాగలేదు. ప్రజలందరూ మొత్తుకోవడం చేశారు. ఈ యొక్క తెల్ల ఏనుగులాగా ఈ ప్రాజెక్టులు కడితే రేపు పొద్దున ప్రాబ్లమ్స్ అనేటువంటిది ముందుకు తీసుకెళ్తామని చెప్పి అని చెప్పడంతో కేసీఆర్కు జై అని చెప్పి స్వతహాగా రెండు వేల పద్నాలుగులో కష్టపడి ఓట్లు వచ్చిండొచ్చు, కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఓట్లు రాలేదు. ఓట్లు రాకుండా ఉండడానికి ఎందరినీ బెదిరించి డబ్బులతోటి రకరకాలైనటువంటి ఫోన్ ట్యాపింగ్ తోటి రకరకాలైనటువంటి పదన పద్ధతులతోటి మళ్ళీ గెలవడం జరిగింది. అదే పద్ధతిని అవలంబించినాడు రెండు వేల ఇరవై మూడులో. అయితే అక్కడ బెడిసి కొట్టింది. ఈ ఈ బెడిసి కొట్టడంలో తెలంగాణ సమాజం మీ మాటకు నమ్మలేదు. కాబట్టి మనకు ఈ విధంగా వెళ్తూ ఉంది. ఈ యొక్క ఇప్పటికైనా సరే కేసీఆర్ చెప్పేదే వేదమని మీరు నమ్మకుండా మీకు తెలిసిన విషయాలను మంచిని మంచి చెప్పండి, చెడుని చెప్ప చెడు చెప్పండి. చర్చలకు అసెంబ్లీలో వేదికగా చెప్పమంటున్నారు. మీరు చెప్పినటువంటి ఏం లేదు, కొన్ని బుగ్గలు పడ్డాయి, బొంగలు పడ్డాయి, దాన్ని సరిచేసి నీళ్ళు వదిలితే రైతాంగానికి మేలు జరుగుతుందని చెప్తున్నారు. ఇప్పుడు ఏం ఖర్చు అవుతుంది? ఇరవై ఐదు వందల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు, లక్ష కోట్లు, ఇదంతా మీరు చెప్పే దాంట్లో మనీ అనేది దుర్వినియోగమైంది. ప్రజల యొక్క డబ్బులు ఏ విధంగా నీళ్ళలాగా ఖర్చు పెట్టారనేది మీ అందరికీ తెలుసు. మీలో తలా పాపం పిరికెడు అన్నట్టు మంత్రులు కానీ, అదేవిధంగా ఇంజనీర్లు కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఇంకా మిగతా కన్సల్టెంట్ సంస్థలు కానీ రకరకాలైన పద్ధతిలో ఈ యొక్క కాళేశ్వరం ఏటీఎం లాగా వినియోగించింది నిజం కాదా జగదీశ్వర్ రెడ్డి గారు అని మేము అడుగుతాము. జగదీశ్వర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎలా ఉండేవాడు ఎల్బీ నగర్లో, ఇప్పుడు ఎలా ఉన్నాడు అనే అంశంను మీరు గుర్తుపెట్టుకుంటే, మొన్న ఎలక్షన్లో మీరు ఒక్కడే గెలిచారని రేవంత్ రెడ్డి గారు అనడంతో మీరు ఏ టైప్లో గెలిచారు, ఎలా గెలిచారు అనేటువంటిది మనం గమనిస్తే, అక్కడ మీరు చాలా కష్టపడి చెమటోడ్చి ప్రతి వారిని కలిసి వాళ్ళకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కా కల్పించి వాళ్ళందరినీ కూడా మీ మీ సైడ్ తిప్పుకొని ఓట్లు వేయించుకొని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. బ్రహ్మాండమైన కాదు కానీ కొంత నల్గొండలో అందరూ ఓడిపోయినప్పటికీ బీఆర్ఎస్ నేతలు ఈయన కూడా గెలవడానికి కారణం అంటే డబ్బు బలం, అదేవిధంగా రకరకాలైన ఈక్వేషన్ తోటి ఆయన గెలవడం జరిగింది. ఇంకా మిగతా ప్లేస్లో ఎందుకు గెలవలేదు అంటే అక్కడ ఈయన ఈయన దగ్గర ఎందుకంటే అక్కడ కాలం చెల్లిన కరెంటు పరిశ్రమలు పెట్టి థర్మల్ పవర్లు పెట్టి వేల కోట్ల రూపాయలు ఈయన దగ్గర డబ్బులు ఉండడం, అదేవిధంగా లెవీ నాన్ లెవీ బియ్యం జిల్లా మీద పట్టు సాధించినప్పుడు చాలా పోగేసుకోవడంతో ఆ డబ్బులు విచ్చలవిడిగా ఓట్లు కొనుగోలు చేసి గెలిచారనేటువంటిది అభియోగాలు కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది జగదీశ్వర్ రెడ్డి. ఇప్పటికైనా జగదీశ్వర్ రెడ్డి గారు కళ్ళు తెరిచి మేము కేసీఆర్కి అగ్నెస్ట్గా మాట్లాడమని చెప్పంగానే నిజాన్ని నిర్భయంగా చెప్పి ఈ ప్రభుత్వంలో చేసే తప్పులతో పాటు మీరు చేసిన తప్పులను వేలెత్తి చూపిస్తూ దాని లోన్లు ఎలా కట్టాలి, దీనికి సంబంధించినటువంటిది అన్నీ చెప్తే బాగుంటుందని మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా నల్గొండకు గోదావరి నుంచి నీళ్ళు వస్తూ నీళ్ళు వస్తాయంటే హాస్యాస్పదం. మీరు ఇప్పటి వరకు కూడా ఒక్క రైతు కూడా పిల్ల కాలువలు చేసి నీళ్లు పంపించిన దాఖ దాఖలాలు ఎక్కడా కనపడవు. మరి మీకు ఏమైనా అలా కనపస్తే ఓపెన్గా పలానా దగ్గర చేశాము, అది దిగిపోయేటప్పుడు దాని మీద దృష్టి పెట్టారు. అవి కూడా కొన్ని కోర్టు ప్రాబ్లమ్స్, తర్వాత మీరు చేసినటువంటి పనులు ప్రజలకు అర్థమై వాళ్ళు కొంతమంది ఆ కాలువలు పోవడానికి స్థలాలు ఇవ్వకపోవడం, రకరకాల ఇష్యూస్ తోటి తీరా దిగిపోయేలో అప్పుడు పొల్యూషన్ అనుమతులు అడగడం, అవి ఇప్పటికి కూడా పూర్తి కాకపోవడం, ఏమాత్రము ప్రజలకు డైరెక్ట్గా ఒక్క చుక్క నీళ్ళు ఇవ్వలేదు. చెరువులు నింపాం, భూగర్భ జలాలు పెంచాం, ఇవన్నీ కూడా చెప్తుంటారు. ఇది ఎంతవరకు వాస్తవమో ప్రత్యక్షంగా మేము మిడ్ మానేర్ నుంచి మొదలుకొని ఈ యొక్క ప్రాజెక్టులలో ఎలా నీళ్లు వెళ్తూ ఉంటాయి, ఎలా మోటార్ల ద్వారా వస్తున్నాయని కూడా మేము గమనించడం జరిగింది. దాంట్లో భాగంగా చూస్తే ఎక్కడ కూడా ఏ ఒక్క రైతుకు కూడా తన పొలంలోకి నీళ్లు పంపించిన దాఖలాలు లేవు. కాబట్టి దీన్ని రైతులకు న్యాయం జరగాలంటే పిల్ల కాలువలను తవ్వి నీళ్లు పంపించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఫుల్ కోఆపరేషన్ చేయాలని బీఆర్ఎస్ నాయకులకు, ఇప్పటి ప్రజలకు మేలు చేయడమే ఈ ప్రభుత్వ లక్ష్యం కాబట్టి మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.